హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to ABJ construction vlogs. ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక మంచి ప్రైమ్ Locationలో సేల్కి వచ్చినటువంటి east facing independent double bedroom house అయితే ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. ఈ house కొలతలు వచ్చేసి 30 x 47 కొలతలతో house construction site area అనేది ఉంటుంది. 30 అడుగులు వెడల్పు వస్తుంది, 47 అడుగులు పొడవు అనేది ఉంటుందన్నమాట. మీకు బయట ఫ్రంట్ ఎలివేషన్ అంతా క్లోజ్లో చూపిస్తున్నాను చూడండి. చాలా అందంగా బయట ఫ్రంట్ ఎలివేషన్ అయితే ఫినిష్ చేయించడం జరిగింది. ఈస్ట్ ఫేసింగ్లో ఈ house అనేది ఉంటుంది, తూర్పు ముఖంగా ఉంటుందన్నమాట ఈ house. ఈ house ప్రైస్ వచ్చేసి 58 లక్షలు చెప్పడం జరుగుతుంది. నెగోషియేషన్ అయితే ఉన్నది ఫ్రెండ్స్. మంచి అందుబాటు ధరలోనే మనకి ఈ house అయితే రావడం జరుగుతుంది. 58 lakhs చెప్తున్నారు అనమాట ఈ house price. Double bedroom house ఇది. అట్లనే ఈ house వచ్చేసి మనం సెంటర్లో చూసుకుంటే కనుక 3.25 సెంటర్లో ఈ house అనేది ఉంటుంది ఫ్రెండ్స్. 3.25 సెంట్స్లో వస్తుంది. అదే గజాల్లో చూసుకుంటే కనుక 158 గజాలు ఉంటుందన్నమాట. 158 స్క్వేర్ యార్డ్స్లో house సైట్ ఏరియా అనేది ఉంటుంది. ఇక్కడ నేను చూపిస్తుంది వచ్చేసి పార్కింగ్ ఏరియా. మంచి డిజైన్డ్ పార్కింగ్ టైల్స్ అయితే ఈ పార్కింగ్ ఏరియా అంతా యూజ్ చేయడం జరిగింది. మీకు మెయిన్ డోర్ ఏదైతే ఉందో మీ క్లోజ్లో చూపిస్తున్నాను చూడండి. ఇది మొత్తం టేక్తో చేయించిన డోర్ అనమాట. పైన ఆర్చ్ కానీ పక్కన విండో మొత్తం ఈ డోర్ అంతాను టేక్తో చేయించిన డోరు. చాలా అందంగా ఈ మెయిన్ డోర్ అయితే డిజైన్ చేయించి ఫిట్ చేయించడం జరిగింది. మనకి సౌత్ వైపు స్టెప్స్ అయితే వస్తాయి. ఇక్కడ నేను చూపించిన విధంగా ప్రహరీ గోడకను స్టెప్స్ పక్కన ఖాళీ అయితే కొంచెం రావడం జరిగింది. పైన రెయిన్ వాటర్ అది పడకుండాను స్లాబ్ వేయించడం జరిగిందనమాట ఈ స్టెప్స్ పైన. ఇక్కడ వాషింగ్ మిషన్ పెట్టుకునే ప్రొవిజన్ అయితే ఇచ్చారు స్టెప్స్ కింద. పైన సీలింగ్ వచ్చేసి జిప్సం షీట్స్తో సీలింగ్ అయితే ఫినిష్ చేయించడం జరిగింది. మీకు ఉత్తరం వైపు గల్లీ చూపిస్తున్నాను చూడండి. ఇది 4.5 గల్లీ, 4.5 అడుగుల గల్లీ ఉంటుందన్నమాట. చుట్టూ ప్రొటెక్షన్ గ్రిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. హౌస్లో ఇచ్చిన లివింగ్ హాల్ చూద్దాం ఇప్పుడు మనం. ఈ మంచి డిజైన్డ్ మార్బుల్స్ అయితే ఈ house మొత్తము యూజ్ చేయడం జరిగింది. ఇక్కడ నేను చూపించిన మార్బుల్స్ పికాక్స్తో మంచి డిజైన్ అయితే వేయించారు ఈ లివింగ్ హాల్లో. క్లోజ్లో చూసిన చూడండి మీకు డిజైన్. సీలింగ్ అది కూడాను మొత్తం జిప్సం షీట్స్తోనే ఫినిష్ చేయించడం జరిగింది house అంతా. మార్బుల్స్ మరొకసారి మీకు చూపిస్తున్నాను చూడండి డిజైన్ అది. అట్లనే సీలింగ్ కూడా మీకు క్లోజ్లో చూపిస్తున్నాను చూడండి. చాలా అందంగా ఈ లివింగ్ హాల్లో సీలింగ్ అయితే ఫినిష్ చేయించడం జరిగింది. 18 x 11 కొలతలతో లివింగ్ హాల్ అనేది ఉంటుంది. టీవీ యూనిట్ డిజైన్ ఏదైతే ఉందో ఈ లివింగ్ హాల్లో ఇచ్చిన టీవీ యూనిట్ డిజైన్ మీకు క్లోజ్లో చూపిస్తున్నాను మీకు. ఈ వీడియోకి ఒక లైక్ చేసి తప్పకుండా మీ సపోర్ట్ అనేది తెలపగలరు ఫ్రెండ్స్. మీ ఇలాంటి మరికొన్ని వీడియోలు తీయడానికి మీ సపోర్ట్ అనేది చాలా అవసరం. ఇక్కడ నేను చూపిస్తుంది వచ్చేసి డైనింగ్ ఏరియా పార్టీషన్ అనమాట. డైనింగ్ ఏరియా కొలతలు వచ్చేసి మనకి 10 x 12 కొలతలతో వస్తుందన్నమాట.
ఈ house ఉన్న Location కొత్తపేట మెయిన్ సెంటర్కి దగ్గరగా Chirala మండలం, బాపట్ల డిస్టిక్, ఆంధ్రప్రదేశ్లో ఈ house ఉన్న ఏరియా అయితే ఉంటుంది. కొత్తపేట మెయిన్ సెంటర్కి దగ్గరగా ఉంటుందన్నమాట ఈ house. ఇక్కడ నేను చూపిస్తున్నది వచ్చేసి కిచెన్. కిచెన్ కూడా మంచి స్పేషియస్గానే వచ్చింది. 12x8 కొలతలతో కిచెన్ అనేది ఉంటుంది. ఇది పూజ గది అనమాట ఇక్కడ నేను చూపించింది. కిచెన్ ఇన్సైడ్ వ్యూ అంతా చూపిస్తున్నాను చూడండి. పైన cuboards అవి కూడా మీకు క్లోజ్లో. ఈ హౌస్కి వెంటిలేషన్ కూడా చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. వెంటిలేషన్కి ఎటువంటి ఇబ్బంది లేదు. అట్లనే గ్రౌండ్ వాటర్ కూడా మనకి ఈ house ఉన్న ఏరియాలో ఒక 15-20 ఫీట్లోనే మంచి స్వీట్ వాటర్ అయితే తగులుతాయి అన్నమాట. మొత్తం స్టీల్ బాస్కెట్స్ ఇక్కడ నేను చూపించినవి. ఇక్కడ దాని పక్కన వచ్చేసి ఒక 2 గ్యాస్ సిలిండర్స్ పెట్టుకునే ప్రొవిజన్ అయితే ఉన్నది. ఇది మొత్తం కిచెన్ ఇన్సైడ్ వ్యూ నేను చూపించింది. ఈ హౌస్లో ఇచ్చిన ఫస్ట్ బెడ్రూమ్ మాస్టర్ బెడ్రూమ్ చూద్దాము. ఈ house నచ్చిన వారు మరియు ఇంట్రెస్ట్ ఉన్నవారు ఇక్కడ స్క్రీన్ పై నేను ఏదైతే నెంబర్ డిస్ప్లే చేస్తున్నానో ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వగలరు. ఇక్కడ నేను చూపించిన నెంబర్కి. ఇది మాస్టర్ బెడ్రూమ్ ఇన్సైడ్ వ్యూ నేను చూపిస్తున్నది. సీలింగ్ మొత్తం జిప్సం షీట్స్తో ఫినిష్ చేయించారు మాస్టర్ బెడ్రూమ్లో. cuboards కూడాను చాలా క్వాలిటీ మెటీరియల్స్ అయితే యూజ్ చేశారనమాట. నీవుడ్ మెటీరియల్, కబోర్డ్ మెటీరియల్ వచ్చి మాస్టర్ బెడ్రూమ్ కొలతలు వచ్చేసి మనకి 12.5 x 12 కొలతలతో వస్తుందన్నమాట మాస్టర్ బెడ్రూమ్ కొలతలు. ఇందులో వచ్చేసి ఒక అటాచ్డ్ బాత్రూమ్ వస్తుంది. ఈ అటాచ్డ్ బాత్రూమ్ కాకుండా 12.5 12 కొలతలతో వస్తుందన్నమాట. మీకు మాస్టర్ బెడ్రూమ్లో ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ చూపిస్తున్నాను చూడండి. మీకు మంచి డిజైన్డ్ వాల్ టైల్స్ అయితే యూజ్ చేశారు. కింద వచ్చేసి మ్యాటీ ఫినిష్ ఉన్న టైల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. ఈ రెస్ట్ రూమ్ అంతాను చాలా క్వాలిటీగా house కన్స్ట్రక్షన్ అయితే కంప్లీట్ చేయించడం జరుగుతుంది ఫ్రెండ్స్. వైరింగ్ వచ్చేసి మొత్తం ఫినోలెక్స్ వైరింగ్ అయితే యూజ్ చేయడం జరిగిందనమాట. స్విచ్చెస్ కూడాను లెగ్రాండ్ స్విచ్చెస్ యూజ్ చేశారు. స్లాబు మొత్తం వచ్చేసి వైజాగ్ ఐరన్ వాడటం జరిగింది house మొత్తం. 100% ఎక్కడ రాజీ పడకుండా మంచి మెటీరియల్స్ అయితే యూజ్ చేసి house కన్స్ట్రక్షన్ అయితే కంప్లీట్ చేయించడం జరిగింది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ ఇక్కడ నేను చూపిస్తున్నది. చిల్డ్రన్ బెడ్రూమ్ వచ్చేసి మనకి 12.5 x 11 కొలత, 11.5 కొలతలతో వస్తుందన్నమాట చిల్డ్రన్ బెడ్రూమ్ అనేది. ఇందులో సీలింగ్ చూపిస్తున్నాను చూడండి మీకు. ఇది కూడా మొత్తం జిప్సం షీట్స్తోనే ఫినిష్ చేయించడం జరిగింది. సీలింగ్ అనేది అల్యూమినియం స్లైడింగ్ డోర్స్ అయితే యూజ్ చేశారు విండోస్కి. ఇక్కడ నేను చూపించిన విధంగా ఈ మెష్ డోర్స్ కూడా ఇవ్వడం జరిగిందనమాట వీటికి. ఇందులో వచ్చేసి ఒక అటాచ్డ్ బాత్రూమ్ వస్తుంది. అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఈ బెడ్రూమ్ కొలతలు కాకుండా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు నేను చెప్పిన కొలతలు కాకుండా ఈ బాత్రూమ్ అనేది ఉంటుంది. ఎక్కడా ఇరుకు అనేది లేదు ఫ్రెండ్స్. house మొత్తం చాలా స్పేషియస్గానే వచ్చింది. ఉన్న కొలతల్లో చాలా అందంగా కట్టించడం జరిగిందనమాట house అనేది.
డిస్క్రిప్షన్లో వచ్చేసి ఈ హౌస్కు సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ నేను యాడ్ చేయడం జరుగుతుంది. మీరు డిస్క్రిప్షన్లో హౌస్కు సంబంధించిన డీటెయిల్స్ కూడా చూడగలరు. ఇది వచ్చేసి మనకి ఉత్తరం వైపు వస్తుంది వాకిలి. 90% వర్క్ అయితే ఫినిష్ అయిపోయింది ఫ్రెండ్స్. చిన్న చిన్న మెరుగులు అయితే బ్యాలెన్స్ ఉన్నవి. బయట ఒక కామన్ బాత్రూమ్ వస్తుంది. పైన వచ్చేసి స్టోర్ రూమ్ వస్తుంది అనమాట. ఇక్కడ కూడా ఒక వాషింగ్ మిషన్ పెట్టుకునే ప్రొవిజన్ అయితే ఇవ్వడం జరిగింది ఉత్తరం వైపు కూడాను. ఇది common bathroom inside view. Thank you for watching. Please subscribe ABJ construction vlogs. తప్పకుండా ఈ వీడియోకి అయితే ఒక లైక్ అయితే చేయండి friends. Thank you, thank you very much.